చూడండి, ఇక్కడ మనకి ఎకరం పొలం చూపిస్తున్నాం. ఇది సరిహద్దు రాయి. చూడండి, కోసిందంతా మన చేలోనే. సరిహద్దు రాయి చూపిస్తాము. సో ఇక్కడి నుంచి సరిహద్దు మన ఎకరం చేనండి. ఎకరం పొలం మన కింద గెనం ఉన్న మూడు మళ్ళు ఉన్నాయి వరుసగా, ఒకటి మీద ఒకటి. ఇది కింద మడి మూడిట్లో. సో కింద మడిలో నేను ఒక బోర్డర్ నుంచి ఇంకో బోర్డర్కి నడిచి వెళ్తున్నాను. కింద మడిలో చివరి గెనం అండి ఇది మనకి. మన కింద ఒక అరెకరం బిట్టు ఉంది, మన సైడ్ ఒక ఎకరన్నర బిట్టు ఉంది. సో ఇది మనకి చివరికి వచ్చేసామండి. ఈ ఖాళీగా ఉన్న చేను పక్కన చేను వాళ్ళది. సో ఇప్పుడు నేను మన చేను వైపు తిరుగుతున్నాను. ఇది మన చేను వైపు వచ్చు. ఇక్కడి నుంచి కనపడుతున్న ఇంటి వెనక మనల దాకా మనకే ఉందండి సరిహద్దు. రోడ్డు కూడా కనపడుతుంది, పాలపాడు రోడ్డు అది. నర్సరావుపేట నుంచి పాలపాడు వెళ్ళే దారి, పల్నాడు జిల్లా. సో ఇదంతా మన చేలోనేనండి, కోసిన గడ్డి ఇదంతా. దూరంగా మీకు చెట్టు కనపడుతుంది, ఇదంతా మన చేలోనే. నేను ముందుకెళ్తూ ఉన్నాను. మనకు మూడు మళ్ళు అన్నాను కదా, కింద మళ్ళీ నుంచి పై మళ్ళలోకి వెళ్తున్నాను. చూడండి, బాగా పెరుగుంది ఇంగ్లీష్ గడ్డి. ఈ వయసులోనే కోయాలండి ఈ గడ్డి, ఇంతకు మించి ఎక్కువ ముదిరితే తినవు గేదెలు. సో ఇలా ముందుకెళ్తూ ఉన్నాను. కింద మడి నుంచి మధ్యలో మడికి వెళ్తున్నానండి. మధ్యలో గెనం కనపడుతుంది మీకు ఇప్పుడు కనపడే దుబ్బులు, గెనెము. ఇది గెనెము అండి. ఇప్పుడు మీకు చూపిస్తున్న నాలుగైదు దుబ్బులు కనపడుతున్నాయి కదా, ఇది గెనెము. ఇది తెల్లగా ఉంది కదా, ఇది గెనెము. కింద చేలో నుంచి మధ్యలో మడిలోకి వచ్చాను ఇప్పుడు. ఇది మధ్యలో మడి చూడొచ్చు, మధ్యలో మడి. ఎకరం అంటే మూడు మడులు అండి మొత్తం, 40 సెంట్లు, 40 సెంట్లు, 20 సెంట్లు. సో ఈ మడిలో కూడా నేను ఒక బౌండరీకి వెళ్తున్నాను, ఒక ఎడ్జ్కి, మన సరిహద్దు చూపించడానికి. సో సరిహద్దుకైతే వచ్చామండి. చూడొచ్చు, రోడ్డు మీద బండ్లు వెళ్తున్నాయి, అక్కడ దాకా మంచిగానే. ఈ ఎకరంలో మధ్య మడి అక్కడ దాకా ఉంది. చూడొచ్చు, ఇది మన సరిహద్దు. చూడండి, ఇక్కడ కింద మడి పై మడి లాగా ఉంది కదా, పై ఇది వరకు మందండి ఇంగ్లీష్ గడ్డి, పై మడి వరకు మన సరిహద్దు. నేను సరిహద్దు మీదగా నడుచుకుంటూ వెళ్తున్నాను. సరిహద్దు మీదగా నడుచుకుంటూ వెళ్తున్నాను మన పై మడి వరకు. కింద మడి వేరే వాళ్ళ, సైడ్న ఉన్న వేరే మడి వేరే వాళ్ళది. ఆ రోడ్డు మీద కూడా మన సరిహద్దు అండి, రోడ్డు దాకా మనదే. ఇప్పుడు పూర్తిగా పై మడికి వస్తున్నాను నేను. పై మడి అక్కడ మనకు ముందు తెల్లరాయి కనపడుతుంది కదా, ఈ మధ్యలో మడి తెల్లరాయి సరిహద్దు అండి మనకి, తెల్లరాయి సరిహద్దు. ఇది పై మడి అండి. చూడొచ్చు, కింద రెండు మళ్ళు మీరు చూడొచ్చు.
కింద రెండు మళ్ళు చూడొచ్చు. ఇది వచ్చేసి రోడ్డుకు వచ్చామండి. ఇప్పుడు మనం రోడ్డుకు వచ్చాం కదా, రెండు మళ్ళు పూర్తయినాయి. కింద ఉన్న రెండు మళ్ళు మనమండి. ఇది పై మడి, ఇది చివరాకున్న మడి. ఈ రెల్లుగడ్డ అంతా మనదే పై మళ్ళు. మూడో మడి అంటున్నాను కదా, ఎకరం మూడు మళ్ళుగా పైన ఉన్న 20 సెంట్లో రెల్లుగడ్డి పిచ్చి పిచ్చిగా మొలిచింది. ఈ మొక్కలు వచ్చేసి అండి పిల్లి విసర కంటే సమానం. పిల్లి విసర ఒక కోత వచ్చి అయిపోద్ది, కానీ హెచ్చు లూజర్ను కంటిన్యూస్గా వస్తుంది. మేకలు భయంకరంగా మంచిగా తింటే మేకలు, గొర్రెలు, బర్రెలకు కూడా లేత వయసులో కోసేయాలి. ఇది మన చివరి అండి, మూడో మడి. చూడండి రోడ్డు కూడా కనపడుతుంది పక్కనే, పాలపాడు రోడ్డు, నరసరావుపేట నుంచి పాలపాడు వెళ్ళే విలేజ్. ఇది పల్నాడు డిస్టిక్. సో ఇప్పుడు మనం పై మడి కూడా చివరి దాకా వస్తున్నాం. మన ఎమ్మటే రోడ్డు ఉంది చూడండి ప్యారలల్గా. సో మన చివరి దాకా వచ్చాం. ఈ చెట్లు ఉన్నాయి కదా, ఆముదం చెట్లు, ఆముదం చెట్లు సరిహద్దు. మళ్ళీ ఇక్కడి నుంచి ఎకరం అయిపోయిందండి, ఇంకో ఎకరం తీసుకున్నాం. మనకు రోడ్డు కనపడుతుంది కదా మధ్యలో తెల్ల రోడ్డు ఒకటి. సో ఇప్పుడు నేను గెనవెమ్మడగా వెళ్తుంది ఇంకో ఎకరం చేను. ఈ ఎకరం చేను ఏంటంటే ఫ్లాట్స్ అండి. ఆల్రెడీ వెంచర్ వేసుకున్న వాళ్ళ దగ్గర ఆ ఫ్లాట్స్ మనకు తెలిసిన వాళ్ళది అయితే చూడండి, రోడ్డుకి అటుపక్క రోడ్డుకి ఇటుపక్క ఆ గడ్డంతా మనదే. ఇది ఇంకొక ఎకరం అనమాట. దీనికి అటు సైడు రోడ్డు ఉంది, అది కాలువ కట్ట రోడ్డు అండి. ఇటు సైడు పాలపాడు రోడ్డు ఉంది. రెండు రోడ్ల మధ్య ఒక ఎకరం చేను. ఆ ఎకరంలో ప్లాట్లు వేశారు. ఎకరంలో ప్లాట్లు వేశారు, మధ్యలో రోడ్డు వేశారు, 30 అడుగుల రోడ్డు ఒకటి. 30 అడుగుల రోడ్లు పైన, 30 అడుగుల రోడ్డుకి కింద రెండు పక్కల మనమే మేత కోసుకోవచ్చు అండి. మనకు తెలిసిన వాళ్ళకి ప్లాట్స్ ఉన్నాయి. అండ్ ఆ చేను అమ్మింది కూడా మనకు తెలిసిన వాళ్ళే అమ్ముకున్నారు. ఇక్కడ సెంటు 5 నుంచి 6 లక్షల దాకా పడుతుందండి. నరసరావుపేటలో రియల్ ఎస్టేట్ చాలా మంచి రేట్లు ఉంటాయి, బాగా బిజినెస్ జరుగుతుంది ఇక్కడ. చూడొచ్చు, ఇక్కడ రోడ్డుకి ఇటు పక్క, రెండో పక్క ఇది. ఇప్పటిదాకా ఓ పక్క చూచాను, ఇది ఇంకో పక్క. ఇది కాలువ కట్ట దగ్గరలో అండి. మీకు ఆ పక్కన కనపడుతున్న రోడ్డు ఎత్తుగా ఉన్నది. సో ఇది ఆ ఇల్లు కనపడే దగ్గర ఒక ఎకరం, ఎకరన్నర వేరే వాళ్ళది. మాకు అక్కడ ఒక అరెకరం ల్యాండ్ కూడా ఉంది. ఆ ఇంటికి దగ్గరలో నేను జూమ్ చేసే కదా అక్కడ వేప చెట్టు, ఆ వేప చెట్టు దగ్గర మాకు ఒక అరెకరం పొలం ఉంది. సో చూడండి దగ్గరలో buildings, apartments, Kotappakonda, next buildings, ఇటు బిల్డింగ్స్, డైరీ ఫార్మ్స్, ఇటు బిల్డింగ్స్, పాలపాడు రోడ్డు. సో చూడొచ్చు ఇక్కడ ఇళ్ళన్నీ కూడా దగ్గరగానే ఉన్నాయండి. మా పొలం దగ్గర నుంచి ఇంకా 2 కిలోమీటర్ల అవతలకి కూడా ఇళ్ళు వెంచర్లు పడ్డాయి, అందరూ ఉంటున్నారు గృహ నివాసంగా. సో అలాగా ఇది మా ఎకరం మేము కౌలుకు తీసుకున్న చేను. కౌలు ఎకరం వచ్చేసి 22,000 20,000 దాకా ఉందండి. చూడొచ్చు అపార్ట్మెంట్స్ ఇవన్నీ మా చేనికి దగ్గరలోనే ఉన్నాయి. 22,000 దాకా కౌలు అయితే ఉంది. మా కింద అంటే కొంచెం లోపల కాబట్టి ఎకరన్నర 18,000కి ఇచ్చారు. మా కింద పక్క మా సైడ్ ఉన్నది వచ్చేసి ఎకరన్నర 20,000. మా కింద ఒక అరెకరం బిట్టు ఉందండి, అది 8,000కే ఇచ్చారు కౌలుకి. అంటే ఓన్లీ గడ్డి వరకే పెట్టుకుంటారు. ఇక్కడ వరి వేయమండి, వరి వేయటం ఆపేసాము. అంటే రియల్ ఎస్టేట్ అయిన తర్వాత నీళ్లు బాగా ప్లాట్స్లో నించుంటున్నాయని కంప్లైంట్స్, అండ్ గేదెలు ఉండేపాటికి అందరూ గడ్డి పెట్టుకొని సో వీటి వల్లే జీవనోపాధి పొందుతున్నారు కాబట్టి వరి వేయట్లేదండి ఎవరు పెద్దగా. మాకు సొంతం ఒక ఎకరం 25 పొలం ఉంది. చూడొచ్చు. ఇప్పుడు ఏదైతే ప్లాట్లు తెల్ల రోడ్డు కనపడుతుంది కదా, రోడ్డుకి రెండు పక్కల ఒక ఎకరం చేనండి ఇదంతా. ఎకరం చేనులో రోడ్డు బొంగ మిగిలిన అదంతా మనమే గడ్డి కోసుకోవచ్చు. నేను చెప్పాను కదా, మాకు 5 బరిగళ్ళు, ఒక దున్నపోతు, ఒక ఆవు, దూడలు ఉన్నాయండి. వాటన్నిటికీ మేత సరిపోతుంది. వస్తున్నాను నేను కిందకి, ఇంకా రోడ్డు సైడ్కి వస్తున్నాను, రోడ్డుకి దగ్గరలో. ఈ ఎకరం అయిపోయింది. ఆల్రెడీ ఇందాకే చూసిన ఎకరంలో పై మడి ఉంది కదా, 20 సెంట్లు పెట్టే. ఇక్కడ మీకు కనపడుతున్న గడ్డి చూడండి, ఇది హెడ్జ్ లూజర్ను, పిల్లి పిసరతో సమానం, పిల్లి పిసరతో సమానం హెడ్జ్ లూజర్. నెక్స్ట్ మనం ఇంకో పొలంకి వచ్చామండి. ఇది మాది 60 సెంట్లు, 67 సెంట్లు అంటాం, గ్రౌండ్ ఫిగర్ 70 సెంట్లు ఉంటుంది దగ్గర దగ్గరగా. ఇది మా 70 సెంట్ల చేనండి. చూడొచ్చు, రోడ్డు అమ్మటే ఇది రోడ్డు కానుకొనే ఉంటుంది రెండు మళ్ళు. మా చేలో నాన్న దెబ్బేశాడు ఆ మూలన. చూడండి మా సరిహద్దు రాయి ఒక కార్నర్, నేను బండి కూడా పెట్టాను పక్కన. ఇదంతా మేతేనండి. సూపర్ నేపియర్ మొక్కలు నాన్న జాగ్రత్తగా బాగా పెంచాడు. ఇంకా గడ్డి, జొన్న, ఇంగ్లీష్ గడ్డి నాన్న మేతకు వస్తున్నాడు ఆవు దూడకి. సూపర్ నేపియర్ మొక్కలు చూడండి ఎంత ఎత్తు పెరుగున్నాయో. ఇప్పుడు ఆ ఎకరంలో పై మళ్ళు 20 సెంట్లు ఉంది కదా, అక్కడ నాటాలి మొక్కలు. ఈ మొక్కలన్నీ పెంచి ముదరబెట్టి చూడొచ్చు. చేలో మామిడి చెట్లు ఉన్నాయి, జామ చెట్లు అయితే నాన్న గిన్నెల మీద చాలా పెంచారండి. చూడండి కంటిన్యూస్గా మొక్కలు ఉంటూనే ఉన్నాయి మధ్య గిన్నె మీద. ఇప్పుడు ఈ 70 సెంట్లు రెండు మళ్ళుగా స్ప్లిట్ అయి ఉంటుందండి. ఆ మధ్యలోనే వామేసాం, రెండు మళ్ళకు మధ్యలో. అటు కార్నర్లో సరిహద్దు ఇదండి మూల ఇప్పుడు మనం చూసింది. అక్కడి నుంచి వెనక్కి వస్తూ ఉంటే మనకి బౌండరీస్లో చెట్లు కనపడుతున్నాయి చూడండి. ఆ చివరిలో 3 చెట్లు, బారికి చెట్లు ఉంటూనే ఉన్నాయి. ఇవి చెట్లు ఉన్నాయి కదా, చెట్లు, సరిహద్దు రాళ్ళు, సరిహద్దు వాము. సో అలా చివరికి వచ్చేస్తున్నాం. ఇంతవరకు మనకు 67 లేదా 70 సెంట్లు చేయను అనమాట. ఇప్పుడు కింద మళ్ళీలోకి వెళ్తున్నాం. అలానే చూడొచ్చు, రోడ్డు అమ్మటే కాబట్టి కారు కూడా వెళ్తుంది. ఆ చేను కానుకొని 3 షాపులు ఉన్నాయి. నాన్న గడ్డికి వస్తున్నాడు, అదిగోండి. ఇది మాకు జామ చెట్టు
దున్నే నాటుకుందాము.
కొట్టేశాడు, కాయలు తక్కువ వస్తున్నాయని.
ఉమ్?
సో ఇది ఇంకొక ఎడ్జ్, చివరిలో యూకలిప్టస్ చెట్లు ఉన్నాయి కదా, ఆ చెట్లు ఏంటంటే నాకు ఎప్పుడూ ఒక ఆశ ఉందండి, 20 గేదెలైనా 30 గేదెలైనా లూఫింగ్లో మేపాలి.
ఉమ్.
ఆ చెట్లే సరిహద్దుగా కట్టడానికి కూడా చాలా ఖర్చు అవుతుందని చెప్పేసి చెట్లకే పొడుగు పెరిగిన తర్వాత వాటిని అడ్డంగా నరికి తాళ్ళతో అడ్డ కడ్డీలు కట్టేసి లోపల లోపల లూఫింగ్ వదిలేయాలని ఉందండి. వాటికి అక్కడే నీళ్ళు పెట్టేసి ఒక్క గాడి కట్టేసి ఆ గాడిలోనే మేత వేయాలని ఉండేది. సో అందుకోసం చేను చుట్టూరు యూకలిప్టస్ చెట్లు అయితే నాటాం. అన్ఫార్చునేట్లీ మళ్ళీ నరకాల్సి వచ్చేసేసింది, అది చేయలేకపోయాము.
కొన్ని యూకలిప్టస్ చెట్లు అయితే మిగిలి ఉన్నాయి. చూడొచ్చు, ఇది రోడ్డు పాలపాడు రోడ్డు, నర్సరావుపేట నుంచి పాలపాడు వెళ్ళే విలేజ్. మా చేను చుట్టూ ఎంతెంత బిల్డింగ్స్, అపార్ట్మెంట్స్, కాలేజెస్, ఇవి ఇళ్ళు, షాపులు ఉన్నాయో చూడొచ్చు. నాన్న బండి. ఇదంతా పాలపాడు రోడ్డు అండి, పాలపాడు రోడ్డు అంటారు. సో చూడొచ్చు, ఇక్కడ నాన్న ఒక ఆవే ఉంది కాబట్టి ప్రస్తుతానికి. బర్రెలు ఉన్నప్పుడు కూడా ఈడగా తీసుకొచ్చేస్తాడు పేడ చేలో. ఈ 70 సెంట్లు మటుకు చాలా బలంగా ఉంటుందండి, మంచి మేత కంటిన్యూస్గా వస్తూనే ఉంటుంది, కోసింది కోసిన బట్టే. ఇది చూడొచ్చు ఇంకొక చేను, ఇది అరెకరం బిట్టు. చూడండి, వేరే చోటుకు వచ్చాం మనం ఇక్కడికి. ఇది అరెకరం చేను అనమాట. ఇక్కడ సరిహద్దు రాళ్ళు చూడొచ్చు, లాంగ్లో రాళ్ళు కనపడుతున్నాయి కదా, అది మన సరిహద్దు. ఆ వేప చెట్టు మన చేలోదే. సో ఈ ఇళ్ళు ఉన్నాయి కదా, ఈ ఇళ్ళు దాకా కూడా మనకే అరెకరం బిట్టండి. ఇది అరెకరం బిట్ అనమాట కంప్లీట్గా. ఇది వేరే వాళ్ళకి కౌలుకి ఇచ్చాం. జూన్ ఎండ్కి మనకి వాళ్ళు ఖాళీ చేసి ఇచ్చేస్తారు. యాక్చువల్గా మే ఆఖరి వరకు సంవత్సరం అయిపోతుందండి లీజు. అతనికి 10,000కి లీజుకి ఇచ్చాము. సో ఒక నెల అదనంగా కోసుకుంటానంటే అతను రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేసి కోసుకుంటున్నాడు. శ్రీనివాస్ అని డైరీ ఫామ్ ఉంది అతనికి కూడా. చూడొచ్చు మన చేలో ఎంత మేత ఉందో. జొన్న ఇంగ్లీష్ ఇటు చూడండి కలగలుపులుగా. గేదెలు కూడా ఇష్టంగా తింటాయండి సరైన లేత వయసులో కోసుకెళ్తే. ఇప్పుడు ఒక బౌండరీ నుంచి ఇంకో బౌండరీకి వస్తున్నాను. చూడొచ్చు, నేను గెని వెమ్మటిగానే నడుచుకుంటూ వస్తున్నాను. ఇందాక మొదలుపెట్టిన దగ్గర నుంచి ఒక బౌండరీ అండి, ఇది సెకండ్ బౌండరీ. రాళ్ళు కనపడే కదా మూల మీద రాయి, అది ఆ రాయి అవతల కూడా ఒక 5 అడుగులు ఉంది మందే. ఇది ఇంకో పక్క. ఇప్పుడు కనపడేదంతా ఒక అరెకరం బిట్టేనండి. ఇదంతా జొన్న కోసేసాడు ఆయన, డైరీ ఫామ్ కాబట్టి 5-6 రోజుల్లోనే మొత్తం క్లీన్ చేసి పడేసాడు. చూడండి, కోసినట్టే ఉంది. జొన్న వరకే కోసుకెళ్ళాడు, శుభ్రంగా కూడా కోసుకెళ్ళలేదు. మనం కౌలుకిస్తే సరిగా చేయరండి. చుట్టుపక్కల చూడండి ఎంత మదుగు పెంచాడో, ఆ మదుగు మన చేలో కూడా బాగింది. సొంత చేను ఎప్పుడైనా సొంత వాళ్ళే చేసుకోవడం మంచిదండి సాధ్యమైనంత వరకు, లేదా మంచి రైతుకైతే ఇవ్వాలి అంత చేసుకోలేనప్పుడు. చూడొచ్చు, ఇవన్నీ ఫ్లాట్స్. ఇది మన సరిహద్దు. నేను నడిచేది ఇప్పుడు ఈ గెనుము ఈ అరెకరానికి సరిహద్దు కంటిన్యూస్గా. అది చిన్న పిచ్చి చెట్టు కనపడుతుంది కదా, అది మన చేనుకి మూల మీద వన్ ఆఫ్ the corner అనమాట. ఆమె నడుచుకుంటూ వస్తుంది కదా, అది మన చేనుకి కింద పక్క గెనం. చూడొచ్చు, కింద కూడా మొత్తం ప్లాట్సేనండి. అవి మనం మలేసుకున్నా మనకి మేత అవుతుంది. ఈ చుట్టుపక్కల 5-6 వాళ్ళు 5-6 గేదెలు మేపుకొచ్చుకుంటారు 10 మంది దాకా లోపు.
స్కూటీ కూడా ఉన్నట్టుంది కదరా, ఇది ఒకటేనా బండి?
సో ఇది మన అరెకరం అండి కంప్లీట్గా. ఈ అరెకరం అయిపోయింది. ఇది 67 సెంట్లు రోడ్డు మీద నుంచి వన్ ఆఫ్ the corner. 70 సెంట్లు అనుకున్నాం కదా, 67 లేదా 70 సెంట్లు.
కార్నర్లో యూకలిప్టస్ చెట్లు ఉన్నాయి అన్నాను కదా, అవన్నీ కొట్టేస్తే మళ్ళీ పెరిగినాయి. ఉద్దేశం చెప్పాను కదండి ఇదివరకే, ఈ 70 సెంట్లో చుట్టూ చెట్లు పెంచాను. ఆ పెంచిన చెట్లు కూడా చాలా పెద్ద పెద్దవి అయిపోయినాయి. నరికాము, నరికేస్తే మళ్ళీ వచ్చినాయి. కొన్ని చోట్ల మేము అసలు కంప్లీట్గా వాటిని చంపేయడానికి ప్రయత్నం చేసాము. సో ఉద్దేశం ఏంటంటే ఒక 6 అడుగుల ఎత్తు వరకు బాగా పెరిగిన చెట్టుని 6 అడుగుల ఎత్తు 6-10 అడుగులు ఉంచేసి, ఏదైతే మిగిలిన పొడుగు కడ్డీలన్నింటినీ అడ్డంగా కట్టేసి ఏ బర్రెని దూడని బయటికి లేకుండా హాయిగా గాలికి లోపల లోపలే తిరగాల. ఎండ వచ్చినా వర్షం వచ్చినా నీళ్ళు వచ్చినా ఒక చిన్న షెడ్ వేస్తే నీడ కోసం అక్కడికి వస్తాయి తప్పితే మిగతా టైంలో ఆడాడే తిరగాలి. దానా కోసం అదే గడ్డి కోసం ఒక గాడి ఇట్లా పెడదాం అనుకున్నామండి. చూడొచ్చు పై మళ్ళీ ఇందాక ఎకరం స్టార్టింగ్లో ఎకరం 3 మళ్ళు అన్నాం కదా, అందులో ఒక 20 సెంట్లో పిచ్చగడ్డి ఉంది. సో రెల్లుగడ్డి అంటాం మేము, అది రెల్లుగడ్డి పాకిపోయి అది మేము కొయ్యలేక సో అది తగలబెడుతున్నాను. ఆ వీడియో పెట్టాను ఒక 5 to 1 minute చూడొచ్చు. ఇది మన ఎకరం చేలో పై మడికి సరిహద్దు రాయి, ఇది కింద మడి, అదే మధ్యలో మడి, మధ్యలో మడి. వీడియో కిందకి వెళ్తుంది. ఈ మధ్యలో మడి తర్వాత కింద మడి ఉంటుంది. కింద ఎత్తుగా జొన్న కనపడుతుంది కదా, జొన్న వరకు మందే. జొన్న కనపడుతుంది కదా, జొన్న మంది కాదండి. ఆ ఇంటి వెనకమార్ల వరకు, ఆ ఇంటి వెనకమార్ల వరకు మందే. ఇంటి వెనకమార్ల మన సరిహద్దు. ఇంటి వెనకమార్ల అంటే ఎగ్జాక్ట్ కాదండి, ఒక 10 అడుగులు 15 అడుగులు దూరం అయితే ఉంటుంది. ఇది ఎకరం పొడుగ్గా ఉంటాయండి 3 మళ్ళు. ఇప్పుడు చూస్తారు కదా ఎంత దూరం ఉందో. మాకైతే 6 గేదెలకి కొయ్యంగా కొయ్యంగా వస్తూనే ఉంటుంది కంటిన్యూస్గా మేత. చూడొచ్చు, ఇది పాలపాడు రోడ్డు. పాలపాడు, చేజర్ల, పరగడిచెర్ల, సంతగుడిపాడు వెళ్తుందండి ఈ రోడ్డు, పల్నాడు జిల్లా నర్సరావుపేట మండలం. చూడొచ్చు, అదంతా ఒక అగ్గిపెట్టె తీసుకొని మొత్తం 4-5 చోట్ల అయితే మంట పెట్టాను. సో మంట ఆరిపోయేంత వరకు నేను అక్కడే ఉండి ఆర్పేసి వచ్చేసానండి. ఎందుకంటే మనం వెళ్ళిన తర్వాత ఇది మన ల్యాండ్ అండి. ఆ మంట మనం వెళ్ళిన తర్వాత పక్క చేల వాళ్ళకి వ్యాపించకూడదు, దానివల్ల కంప్లైంట్లు చాలా నష్టం జరుగుతుంది. సో చివరి మంట ఆరిపోయేంత వరకు దగ్గరుండి మొత్తం కాల్చేసి వచ్చానండి. రేపు ఆ పై మడి వరకు ఏదైతే ఎకరంలో 20 సెంట్లు ఉందో పైది, అది మొత్తం శుభ్రంగా నాగళ్ళేసి తర్వాత మళ్ళీ ఒకసారి గొర్రెదోలిచ్చి సూపర్ నేపియర్ మొక్కలు పెట్టాలండి. ఇందాక మన చేలోనే ఉన్నాయి సూపర్ నేపియర్ మొక్కలు, వాటిని విత్తనంగా తయారు చేసి మన చేలోనే నాటుతానండి. ఆ పై మడిలో పెడతాను ఫస్ట్. ఈ సంవత్సరం అయితే మంచిగా దూడలు మళ్ళీ గేదెలు తెచ్చే ఉద్దేశం ఉంది. చూడొచ్చు, ఇది పాలపాడు రోడ్లో నుంచి ఒక 20 సెకండ్స్ లేదా 30 సెకండ్స్ వీడియో ఉల్టా అయింది పొరపాటున. చూడొచ్చు, ఇది మళ్ళీ నా రోడ్డు అమ్మడి చేనే.
రోడ్డు అమ్మటి 70 సెంట్లు ఉందనుకున్నాం కదా, రోడ్డు అమ్మటి 70 సెంట్లు అండి. ఇదిగో దిబ్బ మూల మీద ఇది పాలపాడు రోడ్డు. సో ఎప్పుడైనా ఈ పాలపాడు రోడ్లో రోడ్డు అమ్మటి ఇది మాకు మా అన్నయ్యకి పంపకం అవుతుందండి. చెరు 35 సెంట్ల దాకా వస్తుంది. సో రోడ్డు అమ్మటి ఒక షాపులు పెట్టుకొని కొంత మంచిగా షాపులు కట్టించి వాటికి కొంత అద్దెలు వస్తాయి, వాటి వల్ల కూడా సర్వే అవ్వాలి అని ఉద్దేశం ఉంది. అండ్ నాకు కింద మడి వస్తుందండి, చిన్నోడిని కాబట్టి గుంతగా ఉంటుంది కొంచెం. ఈ కింద మడిలో చూడొచ్చు, ఇది ఎంత మన చేను. ఇక్కడ సో గెనె మీద కింద రోడ్డు అమ్మటి కాలువ వరవ వరవ అమ్మటి గెనె మీద ఈ సూపర్ నేపియర్ మొక్కలు బాగా బలంగా పెరుగున్నాయి. మొన్నటిదాకా మొన్నేనండి ఈ రోడ్డు బాగా వేశారు, డబల్ రోడ్డు లాగా చేశారు. సో అదర్వైజ్ డస్ట్ వచ్చేసి చేను నిండా గడ్డి నిండా డస్ట్ ఉండి బర్రెలకు రోగాలు వచ్చి కొయ్యాలన్నా మాకు దూకుండేది. ఏమా ఆ డస్ట్ వల్ల పెద్ద పెద్ద టర్బో లారీలు వెళ్ళేయండి. ఎందుకంటే టౌన్ కాబట్టి, డిస్టిక్ హెడ్ క్వార్టర్ కాబట్టి ఆ రోడ్లు మీద పెద్ద పెద్ద లారీలు వెళ్తా దువ్వలు వేపుకుంటా వెళ్తాయి, కార్లు వెళ్ళినా దువ్వలు ఎగుస్తుంది. ఓ 10-15 అడుగులు చేలోకి చాలా దూరం వరకు దువ్వంతా స్ప్రెడ్ అయ్యేది. చాలా సఫర్ అయ్యేవాళ్ళం. బై గాడ్స్ the grace road పడింది మంచిగా, ఇప్పుడు మేము హ్యాపీగా ఉన్నామండి. రోడ్ సైడ్ గడ్డి అంతా బాగుంటుంది, చూడొచ్చు. మా చేని కానుకొని కూడా రెండిళ్ళు ఫ్లాట్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయ్యి ఉంది. ఇది మా 70 సెంట్లో కింద మడండి, చూడొచ్చు. ఇది ఆల్మోస్ట్ మే ఆఖరు కాదు, ఏప్రిల్ ఆఖరికి కోసాము. అప్పుడు ఈగురు వచ్చింది మోకాలు ఎత్తున. మాకు బోర్వెల్ లేదండి, బోర్వెల్ వేసి ఉంటే ఈ పాటికి ఇది కూడా కోత వచ్చేదే. ఎండాకాలం గడ్డి బాగా పెరిగిద్దండి, మంచిగా నీళ్లు పెట్టుకొని ఏదైనా మంచిగా చేసుకుంటే. ఎండ ఎండే కొద్దీ మట్టి బోలుగా అయ్యో ఏమో, తొలకరలో మటుకు 2-3 కోతలు చాలా మంచిగా వస్తుంది. ఈవెన్ నువ్వు మందు వేయపోయినా ఇది మన వస్తుందండి. చూడొచ్చు, ఇది మన సరిహద్దులు, ఇది మన సరిహద్దు అండి. మన సరిహద్దు అమ్మటే ఒక ఎకరం చేను ఉంటే ముగ్గురు పంచుకున్నారు. అది మామిడి తోట పెట్టుకున్నాడు ఆయన. మన చేను అమ్మటే తోట ఉందండి, మామిడి తోట. మామిడి తోట, జామకాయలు, ఆయన రకరకాల పండ్ల తోటలన్నీ వేసాడు. గడ్డికి వచ్చేటప్పుడు నేను మా బావ ఏదో ఒకటి కోసుకొచ్చుకొని తింటూ ఉంటాం. మన చేనమ్మటి కాయలు మనం కాకపోతే ఎవరైనా తింటామని చూస్తుంటాం మా బావతో. చూడొచ్చు, మధ్యగెనం మీద ఇది 70 సెంట్లు రెండు భాగాలుగా ఉంటుంది కదా, మధ్యగెనం మీద మామిడి చెట్లు, చాలా జామకాయ చెట్లు, వేప చెట్టు ఒకటి ఉంది. చూడొచ్చు. ఇక్కడ సపోటా చెట్టు కూడా ఒకటి ఉందండి. సపోటా చెట్టు అయితే చాలా ఏళ్ళు అండి, దాని వయసు ఒక 6, 7, 8 ఏళ్ళు ఉంటుంది. అంటే సరిగా గ్రోత్ అవ్వలేదు. ఎన్నాళ్ళు నా నెలకు ఇదిగోండి వేస్ట్ మొక్కలన్నీ నాన్న అక్కడ కొట్టేశాడు, కడ్డీలు అవన్నీ కొట్టేశాడు. చాలా పెద్ద చెట్టు అయింది, కాయలు తక్కువ వస్తున్నాయి, నాన్న కొట్టేశాడు. మళ్ళీ ఈగుర్లు వచ్చింది జామ చెట్టు. వామి ఇచ్చానండి.
200 కట్టలు ఏమో ఉండలు వేయించాను, ఒక టక్ ఏమో మామూలుగా లూజ్ గడ్డి తోలిచ్చాను కప్పడానికి. మొత్తం నాకు 25,000 దాకా అయింది. కట్ట 80 రూపాయలు, 200 కట్టలు 16,000, 11,500 వచ్చేసి నాకు ట్రక్ వరిగడ్డి అయిందండి. చూడొచ్చు జామ చెట్టుకి ఎన్ని పిందెలు ఉన్నాయో. ఇట్లా చాలా జామ చెట్లు అయితే ఉన్నాయండి. మేము తినేది తక్కువ, రోడ్డు అమ్మటే కాబట్టి చాలామంది పిల్లలు, పక్షులు, బరికెళ్ళ వెళ్ళేవాళ్ళు. ఇది మా సరిహద్దు చూడండి, ఆ చివరిలో ఉన్న ఎత్తెత్తు చెట్లన్నీ మా చేను పక్కన ప్లాట్స్ పెడితే వాళ్ళు సరిగ్గా కోసుకోలేక మెయింటైన్ చేయలేక అట్ట పెరిగినాయి. అది మా సరిహద్దు. గడ్డి ఉన్నంత వరకు, నీట్గా ఉన్నంత వరకు మన చేనండి. ఇప్పుడు మీకు పై మళ్ళీ సరిహద్దు చూపిస్తున్నాను. పై మళ్ళీ సరిహద్దు వచ్చేసి అదిగో సరిహద్దు రాయి. ఓకే, మళ్ళీ చెట్లు కనపడుతున్నాయి కదా, చెట్లు సూపర్ నేపియర్, ఇది మన సరిహద్దు. చెట్లు సూపర్ నేపియర్ మన సరిహద్దు అండి. ఇదిగోండి జామ చెట్లు, ఇవన్నీ నా సరిహద్దు గిన్నె మీద నాటాడు. చూడండి ఆ కార్నర్స్ అన్నీ కనపడుతున్నాయి. ఇది ఆ కార్నరు. వారికి నాన్న చూడండి ఎంత శుభ్రంగా కోసాడు గడ్డి. సో చెప్పాను కదా, ఇది పైన సరిహద్దులో అదిగోండి మనకి సరిహద్దు రాయి, ఇదంతా గెనెము. ఈ చెట్లన్నీ మన కిందే ఉన్నాయి. ఎదురు డైరీ ఫామ్ పెట్టారు ఒకటి. ఈ మన గెనెం మీద నడుస్తున్నాను సరిహద్దు పై ఎత్తు గెనెము. మొత్తం 2 మళ్ళీ అన్నాను కదా, 70 సెంట్లు రోడ్డు అమ్మటి. ఈ రాళ్ళు కూడా వాళ్ళ ప్లాట్లో ఏనండి. అవి మన సరిహద్దు. పైన వరిగడ్డి వాము కూడా మనకు సరిహద్దే ఉంది. మన పక్కన తెలిసిన వాళ్ళది, నాయుళ్ళది. వాళ్ళకి మనకి సరిహద్దు రాయి వివాదం కూడా ఉంది. దాని ఓనర్ కూడా చనిపోయాడు. ఇంకా ఆయన వాళ్ళ వైఫ్ వాళ్ళ పిల్లలే ఉన్నారు. చిన్న డిస్టర్బెన్స్ ఉంది దానికి. చూడొచ్చు, మన చేలోనే నాన్న దెబ్బేశాడు. యూకలిప్టస్ చూడండి, పెద్ద కడ్డీలు ఉన్నాయి, ఇందాక చూస్తూనే ఉన్నారు. ఇది ఓవరాల్గా మన చేనండి. మధ్యగానే మీదకి వెళ్తున్నాను. చూడొచ్చు అక్కడ ఉన్న పెద్ద చెట్లు మనకి. మ్యాంగో చెట్టు, ఇదేం జామ చెట్టు, ఇది కూడా మామిడికాయ చెట్టే, ఇది జామ చెట్టు, ఇది జామ చెట్టే. ఉసిరికాయ చెట్టు దాదాపు 5-6 ఏళ్ళు పెంచామండి. పెద్ద చెట్టు అయింది, కాయలు కాయపోయేపాటికి దాన్ని ఆపేసాము, ఇంకా కట్ చేసాము. చూడొచ్చు ఇక్కడ కూడా ఎన్ని పిందెలు ఉన్నాయో. నేను ఒక కాయ కోసుకున్నాను, మెత్తటి కాయ ఒకటి పండు ఉంటే. మ్యాంగో చెట్టు. నాన్నకి చెట్లు అంటే పిచ్చి అండి, పెంచుతూ ఉంటాడు డాడీ కంటిన్యూస్గా. ఏదో ఒకటి చేయాలని తపన ఉంటుంది. నాన్న తాపీ మేస్త్రి.